కోడలు చేసిన క్షీరాన్నం బాగుందా? పరమాన్నం ఎట్లుంది?
బాగుంది, sweet బాగుంది.
sweet బాగుంది, పరమాన్నంలో కాదు, మామయ్య పెట్టిన ముద్దల. అంతేనా? ఏమంటారండి?
ఫస్ట్ టైం పెట్టింది కదా, అట్లా ప్రేమతోని గట్లా ఉంటుంది.
మీ ముందు ఫస్ట్ టైం కావచ్చు. నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదేంటి కుండను పట్టుకొని కూర్చుంది అనుకుంటున్నారా? అవునండి, కొత్త బౌల్స్ తీసుకున్నా. ఆర్మీ నుంచి పెనిమిటి వచ్చిండు. సో తీయ తీయగా వండి పెట్టమన్నాడు. సో పరమాన్నం వండాలనుకుంటున్నా, pongal, sweet pongal. సో అందుకని మట్టి కుండలు, మట్టి గిన్నెలు, బౌల్స్ ఏమంటారో అవి తెప్పించా. సో చక్కగా పసుపుతో కుదిచ్చా కొత్త గిన్నె కనుక. అండ్ మేము sweet pongal చేసుకొని కమ్మగా తిననున్నాం. మీరు చూడాలి తప్పకుండా. కమ్. సో డియర్ ఫ్రెండ్స్, ఇది లొకేషన్ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ ఇల్లు, మా బెడ్రూమ్ వెనక, మా ఇంటి బ్యాక్ సైడ్. సో మా మామిడి చెట్టు అండ్ మా మామగారు. మాయ, హాయ్ చెప్పండి.
హాయ్.
మంచిది కదండి. ఈ వేడి వేడిది వాళ్ళ మూతికి పెడితే కూడా బాగుంటుంది. పెనిమిటి మూతి సతాయిస్తే.
నువ్వు ఇంకా సతాయిస్తలేవు కదా మమ్మ.
సతాయిస్తారు నన్ను. ఉంటుంది పరిస్థితి. ఇంట్లో నట్స్ తిను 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 అంటే తినరు. ఊరికి వచ్చిన తర్వాత కొత్తగా వింతగా అనిపిస్తుందంట క్యాషు. జాగరీ సిరప్, బెల్లం పానకం ఇది.
నాకు కొంచెం వస్తావా? టేస్ట్ చూస్తా.
ఆల్రెడీ కొంచెం మసలించి పెట్టుకున్నా, వడకట్టి పెట్టుకున్నా.
నాకు కొంచెం ఇస్తావా?
ఇది నేను మీకు చూపించలేదు.
టేస్ట్ వేసి చూస్తా. టేస్ట్ చూడొచ్చా?
ఇది చూడండి,
టేస్ట్ చూడొచ్చా మేడం? మమ్మీ, టేస్ట్ చూడొచ్చా? అది తీసుకెళ్ళి నేను తర్వాత టేస్ట్ చూస్తా చల్లారినాక.
చూద్దాం.
ఇది యాలకుల పొడి, ఓకేనా? ఇలాచీ పౌడర్.
స్వీట్లో నాకు.
సో మంచిగా ఉడికిపోయింది. సో నేను దించేస్తున్నా ఇప్పుడు. డ్రై కోకోనట్ సన్నగా తరిగి పెట్టుకున్నా, అండ్ క్యాష్యూస్ చక్కగా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నా, అండ్ బాదాం కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నా. సో ఈ నట్స్ అన్ని చాలా కట్ చేసి పెట్టినా, మా పొట్టోడు తినేసిండు. ఇక్కడ వచ్చేసి నెయ్యి మసులుతుంది, నెయ్యి బాగా చూడు. సో ఈ sweet తాలింపు pongal కోసం తాలింపు ఇది. కట్టెల పొయ్యి మీద ఒక 4 సార్లు వండినబ్బా, ఇప్పుడు మళ్ళీ ఐదోసారి అనుకుంటా వండడము. కొంచెం ఇబ్బందిగానే ఉంది పొగతో. సో ట్రై చేస్తున్నా మా వాళ్ళ కోసం. వేడవడం టైం పడుతుంది. ఇది మట్టిది వేడైనాక సాలిడ్ వేడి ఉంటుంది గిన్నె.
బల్ల మొత్తం పానకం లెక్క అయిపోయింది.
సో కాచి చల్లార్చుకున్న పాలని ఏదో ఒకటే వేడి ఉండాలి. ఉంటే క్షీరాన్నం పరమాన్నం కానీ వేడి ఉండాలి, లేదంటే పాలైనా వేడి ఉండాలి. రెండు వేడి ఉంటే ఖచ్చితంగా విరిగిపోతుంది పరమాన్నం. సో ఇది ఒక టిప్ ఫాలో అవ్వండి. ksheerannam వండుకున్న క్షీరాన్నంలోకి చల్లార్చిన పాలు, చిక్కటి పాలు. సో ఇదంతా హాఫ్ కేజీ పరమాన్నం, Half litre పాలు.
బయటకెళ్ళి తెచ్చినావా mummy? half KG అంటాను.
ఎక్కువగా తీపి తినే వాళ్ళు హాఫ్ కేజీ వేసుకోవచ్చు, లేదంటే కాస్త తగ్గించి బెల్లం వాడవచ్చు. చూడండి, అస్సలు మనకి పాలు విరగలే. sabudana చూడండి, గుండ్లు గుండ్లు ఎంత బాగా కనబడుతున్నాయో. పప్పు కూడా చక్కగా స్మాష్ అయిపోయింది. చూడు, ఈ రౌండ్ రౌండ్ అన్ని గుండ్లు ముత్యాలా కనబడుతున్నాయి చూడండి. sabudana ట్రాన్స్పరెంట్లో అయిపోయినాయి, మంచిగా చక్కగా ఉడికింది. స్టవ్ పైన కూడా ఇంత టేస్టీగా ఉండదు, ఇది టేస్టీగా ఉండబోతుంది ఎమ్మీగా. అండ్ దీనిలోకి
sabudanaతో చేసిన ఈ ksheerannam ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
మా అత్తయ్య మా మామయ్య. సో మా అత్తయ్య మా మామయ్యకి తినిపించాలి, తినిపిస్తుంది, చెప్పక ముందుగా తినిపిస్తుంది చూడండి.
అమ్మ ఇవాళ ఖుషి అయిపోయింది. ఇక జీవితానికి సరిపోయేంత ఖుషి.
Very good.
ఏ రోజు ఇంత నవ్వుకుంటా ఇద్దరు తినలే, ఫస్ట్ టైం తింటాను.
ఎమోషన్ అవుతాను ఇద్దరు.
ఎమోషనల్ అవుతున్నారట లక్కీని చూడండి. లక్కీ
వెరీ గుడ్. ఎప్పుడు మంచిగా ఇట్లా తినుకుంటూ మంచిగా సంతోషంగా ఉండాలి.
అడిగి పెట్టారు. ఇవన్నీ బాగానే ఉంది. ఇప్పుడు కోడలు చేసిన ksheerannam బాగుందా? పరమాన్నం ఎట్లుంది?
బాగుంది, sweet బాగుంది.
sweet బాగుంది, పరమాన్నంలో కాదు మామయ్య పెట్టిన ముద్దల, అంతేనా? ఏమంటారండి?
ఫస్ట్ టైం పెట్టిండు కదా అట్లా ప్రేమతోని, గట్లా ఉంటుంది.
మీ ముందు ఫస్ట్ టైం కావచ్చు, అట్లా ఎట్లా అనుకుంటారు?
ఈ అమ్మ ఖుషిగా మొత్తం మొత్తం ఈరోజు మొత్తం డ్యాన్స్ చేస్తుంది నైట్ నిద్రలో, ఇక కళలో డ్యాన్స్ చేస్తుంది ఇక. నిజం.
నిజం తినిపించినారు కానీ మా పిల్లల ముందు తినిపిస్తారా అండి? అందరూ మీలాగా బ్యాడ్ ఉంటారా అండి?